ఈ యానిమల్ లవర్స్ ని సుప్రీంకోర్టు సూటిగా ఒక ప్రశ్న అడిగింది. రేబీస్ వల్ల ప్రాణాలు కోల్పోయిన చిన్నారులను మీరు తిరిగి బతికి తీసుకురాగలరా? మీకు మనుషుల ప్రాణాల కన్నా ఈ జంతు సెంటిమెంట్ ఎక్కువ అని కూడా అడిగింది. అయితే ఈ డాగ్స్ తీసుకెళ్లి షెల్టర్ లో పెట్టి అలా వదిలేయటం కాకుండా వాటికి ఫుడ్, వాటర్ అన్ని ఫెసిలిటీస్ ఉండేలా చూసుకోవాలని, అదేవిధంగా వారి ఉన్న చోట సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి పోలీసులను కూడా ఆదేశించింది.
టాలీవుడ్ నటి సదా ఓ సహజమైన భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీలో మూడు లక్షలకు పైగా వీధి కుక్కలున్నాయి. వాటన్నిటికీ ఎనిమిది వారాల్లో ప్రభుత్వం షెల్టర్స్ ఎక్కడ సిద్ధం చేయగలరు? ఇది జరగని పని. వాటన్నిటినీ షెల్టర్లలో ఉంచడం సాధ్యపడదు కాబట్టి చివరకు చంపేసే పరిస్థితి వస్తుంది. మాస్ కిల్లింగ్స్ జరుగుతాయని భయం వేస్తోంది అనేది సదా వాదన.
एक रेबीज का केस जो प्रूव हो चुका है कि रेबीज की वजह से था थी भी नहीं वो डेथ जो लड़की की हुई है, उसको लेके three lakhs dogs are going to be relocated or rather killed. Why don't we accept that they're going to just be killed by the end of it? Because it's not possible in the capacity of the government or the local bodies to make shelters that can accommodate that many dogs.
Supreme Court తీసుకున్న నిర్ణయం బాగానే ఉంది కదా, డాగ్స్ వల్ల మనుషులకు ప్రాబ్లం లేదు, డాగ్స్ కూడా సేఫ్టీ ఉంది, అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడు గొడవ ఎందుకు అని మీరు అనుకోవచ్చు. అసలు గొడవ ఇక్కడే స్టార్ట్ అయింది. సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం వాటిని తీసుకెళ్లి షెల్టర్స్ లో పెట్టాలి. అయితే ఈ ఎయిట్ వీక్స్ లో అన్ని డాగ్స్ పెట్టడానికి షెల్టర్ ఉందా అనేది యానిమల్స్ క్వశ్చన్. మీరు తీసుకెళ్లి వాళ్ళ షెల్టర్లో పెట్టకపోగా అంత ప్లేస్ ఉండదు కాబట్టి వాటిని మాస్ డెత్ చేస్తారు అని చాలా మంది డౌట్ పడుతున్నారు. అందుకోసమే ఈ క్వశ్చన్ రైజ్ చేసి ధర్నాలు, ర్యాలీలు లాంటివి చేస్తున్నారు.
ఈ వ్యవహారంపై సమాజం రెండుగా చీలింది. సుప్రీం నిర్ణయానికి మద్దతుగా పలికేవారు కొందరైతే వ్యతిరేకించేవారు మరికొందరున్నారు. వీధి కుక్కల దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన వారు, గాయపడిన వారి గురించి ఆలోచించరా? మనుషుల ప్రాణాల కంటే కుక్కలు ముఖ్యమా అంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. కాగా మరికొందరు మాత్రం మూగజీవుల పట్ల వ్యవహరించాల్సిన తీరు ఇది కాదంటూ స్పందిస్తున్నారు. వీధి శునకాల కోసం దేశంలో చాలా తక్కువ షెల్టర్లు అందుబాటులో ఉన్నాయి. గురుగ్రామ్లో యాభై వేల వీధి కుక్కలుంటే కేవలం రెండు షెల్టర్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. నోయిడాలలో ఏకంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల వీధి కుక్కలు ఉన్నట్లు అంచనా. అయితే కేవలం నాలుగు ప్రైవేటు షెల్టర్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి.
చివరిగా ఈ ప్రశ్న మీకే, మనుషుల ప్రాణాలు ముఖ్యమా, కుక్కల హక్కు ముఖ్యమా? మీ సమాధానాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.